అందరికీ నమస్కారం రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడు ఏమైనా మంచి జరుగుతుందా లేదంటే ఇలానే ఉంటామా లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశుల్లో మకర రాశి ఈ మకర రాశి వారి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే వీరు ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ముసలి పట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పట్టుకుంటారు ప్రతిదీ కూడా అంటే ముసలి పట్టు పట్టినట్టుగా పడతారు అందుకే ఈ మకర రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు అట్లానే దేన్ని పట్టుకోవాలి అదే పట్టుకోవాలి పట్టు విడుపు ఉండాలని చెప్తాం కదా ప్రతిదీ కూడా అలా పట్టుకోవద్దు మళ్ళీ పట్టు విడుపు కొన్నిట్లో ఉండాలి పట్టుకుంటామని చెప్పి ప్రతిదీ పట్టుకుంటే కష్టం మళ్ళీ అంటే ఇక్కడ నేను చెప్పేది ఎందు అంటే మన కుటుంబానికి మనకి బాగుంటుంది ఎటువంటి సందేహం లేదు నా భార్య చెప్ చెప్పింది తను చెప్పినట్టు వినే ప్రతిదీ మనకు సక్సెస్ అయింది లేదు నా భర్త చెప్పాడు తను చెప్పింది మొత్తం కూడా నాకు సక్సెస్ అయింది కాబట్టి తను చెప్పాడు కదా అని చక్కగా ఆయన వాళ్ళు ఆలోచించే మన కుటుంబం కోసమే చెప్పారు అని ముందుకు వెళ్ళండి అలా ఆలోచించండి భార్యాభర్తల మధ్య సంయమనం పాటిస్తూ ముందుకు వెళ్ళండి చక్కగా భర్త మాట భార్య భార్య మాట భర్త వింటూ ఏదైనా మనం ఒక విషయాన్ని పట్టుకునే ముందు ఎట్లా ఉండాలి అంటే దాని గురించి కొంత చర్చ నడవాలి ఉదాహరణకు వ్యాపారం చేస్తున్నాం భార్య చెప్పాము అంటే వ్యాపారంలో ఈ వ్యాపారం చేద్దాము దీనివల్ల ఈ లాభం ఉంటుంది లేదంటే ఈ చెడు ఉంటుంది మీరు చేసే ఈ వ్యాపారంలో ఇంత లాభం వస్తుంది అంటే ఇట్లాంటి చెడులు కూడా ఉంటాయి ఆలోచించి వెళ్ళండి అని భార్య చెప్తుంది లేదు భర్త చెప్తాడు మనం చేసేదానికి అటువంటి వాటి విషయం కొంత చర్చ సాగించుకోండి ఈ నష్టం వస్తే ఇట్లా కూడా చేయొచ్చు అట్లా కూడా చేయవచ్చు కదా అట్లా కూడా చేసుకుంటే వెళ్ళిపోతే ఇబ్బందా మళ్ళీ అట్లా చేస్తే ఇంకెక్కువ ఇబ్బందా ఇట్లా ఒక వ్యా ఉదాహరణకు చెప్పాను వ్యాపారం అని అలా ఒక విషయాన్ని భార్యాభర్త చర్చించుకోండి వాదించుకోవద్దు మళ్ళీ వాదించుకోవడం తగ్గించండి ఈ రాశివారికి ఉన్న దరిద్రం ఏంటి అంటే ప్రతిదీ వాదిస్తాం చర్చించాం అదొక్కటే మైనస్ పాయింట్ ఈ రాశివారికి కనుక వాదిస్తే నష్టపోయేది మీరే రాశివారిగా ఎట్లా నష్టపోతారు అంటే ఇప్పటివరకు వరకు చాలా బాగుంటుంది అని చెప్పినా వచ్చేస్తారు వంద నుంచి సున్నాకొస్తారు సున్నా నుంచి మళ్ళా వందకు రావాలి ఇప్పుడు కష్టపడే మనం వంద స్థాయికి వచ్చాము మళ్ళా వస్తే కష్టపడాలి అంటే ఇంత ముందులా కూడా కష్టపడలేదు కాబట్టి చర్చ చర్చ వేరు వాదన వేరు అందుకే ఇందా చెప్పాను పట్టు విడుపు ఉండాలి ప్రతిదీ కూడా పట్టుకోవాలి అన్నది చూడద్దు ప్రమాదం అటువంటివన్నీ కూడాను అని చెప్పాను దేనికైనా ఏది పట్టుకోవాలో దాన్ని బట్టి దాని మీద నిలబడి చక్కగా ఉండాలి తప్ప ప్రతిదీ కూడా మూర్ఖంగా కనుక వెళ్తే ఈ రాశి వారికి నష్టమే కనపడుతుంది తప్ప లాభం ఉండదు ఉండకపోగా ఒక నీచుల్లాగా నీచుళ్ళలాగా చూస్తూ ఉంటారు చీ చీ అనే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారు ప్రతి విషయము ఆచి తూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి అన్ని రంగాల వారు కూడాను ఆ విధంగానే వెళ్ళాలి వ్యవసాయం వ్యవసాయం విషయానికి వస్తే ఏ మందు ఎట్లా కొట్టాలి ఆలోచించండి పక్కన వారి సలహాలు తీసుకోండి తద్వారా మీ యొక్క ఆ యొక్క వ్యవసాయ రంగంలో ఏది చేస్తున్నా సరే దానికి సంబంధించిన ఇబ్బంది ఏదైనా ఉంటే దానికి సంబంధించి సరైన సమయంలో మందు కొట్టి చేసి వారి సలహాను తీసుకొని దాన్ని ఆలోచించి చేయటం వల్ల ఎంత మోతాదు ఏంటో కూడా ఆలోచించి పిచికారీలు చేస్తూ ఉండడం వల్ల లాభం చేకూరుతుందే తప్ప ఇతరత్ర వల్ల కాదు మీ సొంత ప్రయత్నాలు ఈ వ్యవసాయ రంగం వారికి మనకి రావు విద్యార్థులు కూడా అంతే విద్యార్థులు కూడాను చక్కగా పెద్దవారు సలహా తీసుకుంటూ చదువుకుంటూ ఉండండి వారు పెద్దవారు ఎట్లా చెప్తే అట్లా మెలగండి అప్పుడే మీరు విద్య విషయంలో ఉన్నత స్థానానికి వెళ్తారు రాజకీయము రాజకీయ రంగం వారంతే కొన్ని కొన్ని పండ్లు మూర్ఖంగా చేసేది కనబడుతుంది ప్రతిదీ కూడా రాజకీయ రంగం అయితే ఇక అసలు చర్చ ఉండదు వాళ్ళకి మూర్ఖమే వాదించటమే ఇంతకుముందు చేయలేదా ఇప్పుడు చేస్తే ఏమవుతుంది పెద్ద నువ్వు చెప్పచ్చు ఈ టైప్ మాటలు మాట్లాడుతుంటారు ఇంకా అది మానేయండి పోలీసు రంగం వారు కూడా అంతే ఉంటుంది ఇంచుమించు పోలీసు రంగం వారు కూడాను దురుసు స్వభావం అసలే పోలీసులకు దురుసు స్వభావం ఉంది అని సమాజంలో పేరుంది ఎన్ ప్రజల పట్ల దురుసుగా వ్యవహరిస్తారు అని పేరుంది అందుకే పోలీస్ రంగంలో ఉన్న పై అధికారులు ఏం చేస్తున్నారా అంటే ప్రజలతో స్నేహభావంతో వెళ్ళండి అని చెప్పే కారణాలు కూడా అది కాబట్టి పోలీస్ రంగంలో ఉన్నటువంటి వారు కూడాను అలా దురుసుగా వెళ్లకుండా ఆలోచించి ముఖ్యంగా ఎదుటి వారి మాట విని అర్థం చేసుకొని ఆ దానికి మాత్రమే సమాధానం జాగ్రత్తమైనటువంటి అయినటువంటి సమాధానాన్ని చెప్పాలి అలా చెప్పినట్లయితే తప్పకుండా పోలీస్ రంగం వారు కూడా బాగుంటుంది అలా కాదని ముందుకు వెళ్తే చిక్కుల్లో పడే ప్రమాదం ఈ రంగం వారికి కనపడుతుంది కాబట్టి పోలీస్ రంగం వారు కూడా జాగ్రత్త వహించండి కానీ పోలీస్ రంగం వారు మీరు ఆలోచించి చేసే పని ఏదైతే ఉందో చూసారో అది మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంది మామూలు స్థాయి కాదు మీ పై అధికారుల మన్ననాలు పొందేంత మంచిగా ఉంటుంది ఇంతకుముందు ఎప్పుడు కానీ ఈసారి మంచిగా చేస్తున్నారు డ్యూటీ బాగుంది టైంకి వస్తున్నాడు చక్కగా చెప్పింది చెప్పినట్లు చేస్తున్నాడు కొంత సొంత నిర్ణయాలు తీసుకొని ఆలోచించి చేస్తారు ఫిషర్ సొంత నిర్ణయాల్లో కూడా వాటి వల్ల కూడా ఈ పని వీడు మాత్రమే చేయగలరు వీరి వల్లనే అవుతుంది కాబట్టే ఇది సక్సెస్ అయింది వారి వారి చేతిలో అని మంచి పేరు ఈ పోలీస్ రంగం వారికి వచ్చేంత బాగుంటుంది కాబట్టి ఆ విధంగా పోలీస్ రంగం వారి ముందుకు వెళ్ళండి కా రాజకీయ రంగము అంతే చక్కగా ముందుకు వెళ్ళండి పోలీస్ రంగం అంతే ముందుకు వెళ్ళండి వ్యవసాయ రంగం అంతే విద్యార్థులు అంతే బాగా చదువుకొని చక్కటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే చక్కగా చెయ్యండి ఎక్కడా కూడా తొందరపడకండి ఈ రాశి వారు ఏంటంటే తొందరపడటం వాదించడం ఇవి బాగా ఉంటాయి సంప్రదింపులు తక్కువగా చేస్తూ ఉంటారు అది కాస్త చూసుకోండి అలా చూసుకున్నట్లయితే విజయం మీదే రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే మొండిగా ఉంటారు ఇది ఇంతకే అమ్ముతాను ఇష్టమైతే తీసుకో లేకపోతే లేదు ఇంతకే కొంట ఇష్టమైతే ఇకపోతే లేదు ఈ యొక్క స్వభావం ఈ రంగం వారికి ఉంటుంది కాబట్టి అది తగ్గించుకోండి కాస్త పట్టు విడుపుతోటి రియల్ ఎస్టేట్ రంగాన్ని గనక ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటే మీకు అనుకున్న లాభాలు వచ్చి ఇసుకంగా ఉంటారు మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశివారు చక్క చక్కటి ఆలోచనలు చేస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆచరిస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది ఈ రాశి వారు నమ్మవలసిన దైవం శనేశ్వరుడు శనేశ్వరుడి యొక్క ఆరాధన చేసినట్లయితే శని అనుగ్రహం వల్ల ఇంకా బాగుంటారు కాబట్టి ఆ శనేశ్వరుడికి సంబంధించి వేదాభిషేకాలు ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటి అన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఈ రాశి వారికి బాగుంటుంది ఆ విధంగా శనుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు